అరే వెనకటోళ్ళు అయితే ఎంత బందోబస్తు ఉంటుండే, 80 ఏళ్ళు వచ్చినా ఏకదం నడుస్తున్నట్టు. మనమైతే 30 ఏళ్ళకే కాలు గుస్తున్నాయి చేలు గుస్తున్నాయి అంటున్నాం. ఎందుకంటే వాళ్ళు తినే తిండి కస్తుంటుంది ఉంటుండే. పాండ్రి ఒక జావ పొడి చేసి చూపిస్తే జబర్దస్త్ ఉంటుంది. ఇంట్లో మనము నట్స్, మిల్లెట్స్, ఇంకా గ్రెయిన్స్ ఇవన్నీ వాడుతున్నట్టు. ఇక రాగులు అయితే మనం నానబెట్టేసి మొలకలు వచ్చిన తర్వాత గది వాడుతున్నాం. గోధుమలు, పెసర్లు, సాబ్దానా, కాజు, బాదం ఇవన్నీ వేసి మంచిగా మనం మిక్సీ పట్టించుకుందాం. అబ్బా గింతోపి కోలకుంది అనుకుంటున్నారా? ఏం ఫికర్ చేయకుండ్రి. శ్రీదేవిస్ మల్టీ మిల్లెట్స్ రాగి పౌడర్ అనేది నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఈ పౌడర్లో దొరుకుతాయి. మీకు పైన చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కానీ వెబ్సైట్లో కానీ పోయిన అనుకోర్రి. ఈ క్వాలిటీ ప్రోడక్ట్ అయితే మీ హెల్త్ని కాపాడుకోవడానికి మంచిగా పనిచేస్తుంది అన్నట్టు. చేసుడు కూడా చాలా ఈజీ. ఒక గిలాసు నీళ్ళు పొయ్యి మీద మరిగేటప్పుడు ఇంకొక 2 చెంచాల పిండిలో మొత్తం మన నీళ్ళు పోసి కలిపేసి మనం ఆ పిండిలో మరిగేటప్పుడు ఇది పోసేసేయాలి అన్నట్టు. మీరు ఉప్పు వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు. రోజు ఒకటేలాగా తినాలంటే బోర్ కొట్టినప్పుడు ఒకసారి స్వీట్ వేసుకోవచ్చు, ఒకసారి మనం ఉప్పు వేసుకోవచ్చు అన్నట్టు. చాలా చాలా మంచిగా ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే చాలా చాలా మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి, కావాలంటే చూడొచ్చు అన్నట్టు. జాబ్ అయితే ఒక మీల్ స్కిప్ చేసేసి దాగండ్రి, పేయికి ఎంత బలం వస్తుందో మీరే చూడర్రి.